Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్మార్ట్ కార్డుల వల్ల ప్రజా పంపిణీ వ్యవస్థలో సమూల మార్పులు. Rajamahendravaram గ్రామీణ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. స్మార్ట్ కార్డుల ద్వారా రేషన్ బియ్యం వల్ల నల్ల బజారుకు తరలించడాన్ని నివారించవచ్చని Rajamahendravaram గ్రామీణ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. Rajamahendravaram రూరల్ స్థానిక హుకుంపేట సచివాలయం ఒకటిలో QR code ఆధారిత గల స్మార్ట్ బియ్యం కార్డులను ఎమ్మెల్యే లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను ప్రవేశపెట్టిందని, వీటిని నేటి నుండి ఈ నెల 31వ తేదీ వరకు గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయనున్నట్టు తెలిపారు. ఈ స్మార్ట్ కార్డు ATM card తరహాలో ఉంటుందని, అందులో కుటుంబ పెద్ద ఫోటో వివరాలు, ప్రభుత్వ అధికారిక చిహ్నం, QR కోడ్లు ఉంటాయని అన్నారు. ఇందులో కేటాయించిన రేషన్ పరిణామం, తీసుకున్న సరుకుల వివరాలు, సంబంధిత షాప్ సమాచారం పొందుపరచబడ్డాయని అన్నారు. ప్రజలు తమ రేషన్ కార్డు వివరాల్ని తెలుసుకోవడానికి పౌర సరఫరాల శాఖ అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చని తెలిపారు. స్మార్ట్ కార్డుల ద్వారా ప్రజా పంపిణీ వ్యవస్థలో సమూల మార్పులు తీసుకురావడంతో పాటు కోట్ల రూపాయల ప్రజాధనం వృధా కాకుండా అరికట్టవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, పలు శాఖల అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో జరిగిన తప్పులన్నీ సరి చేసుకుంటూ ఇవాళ ఖచ్చితంగా ఇంటింటికి రేషన్ కార్డు సక్రమంగా అందే లక్ష్యంలో మనం ముందుకెళ్తున్నాం.
చెప్పండి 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 చెప్పండి. లేదండి, బయట ప్రోగ్రాంలో ఉన్నారు.
ఆనాడు రేషన్ సరిగా ఇచ్చినా సరుకులు ఇచ్చినా ఇవ్వకపోయినా బొమ్మ మాత్రం ముద్రించుకున్నాడు. బొమ్మ ఎవరి బొమ్మ?
ఈరోజు కష్టమండి.
అక్కడ రాజముద్ర ఉంది. రాజముద్ర అంటే కలశంలో ఉండి రాజముద్ర ఉంటుంది.
ఈరోజు కష్టమండి.
దానికి డాక్యుమెంట్లు అన్నీ కూడా దాని మీదకి వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇవాళ కార్డులు స్మార్ట్ కార్డు, క్రెడిట్ కార్డు లాగా చిన్న కార్డు, చిన్న కార్డు ఏమైనా మీకు ఫోన్లో పెట్టుకుని చూపిస్తారు మీకు ఒకసారి. చిన్న కార్డు, క్రెడిట్ కార్డు లాగా పర్సులో పెట్టుకోవచ్చు, ఫోన్లో వెనకమాల పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే ఈ కార్డులో ఇది స్కాన్, ఇక్కడ స్కాన్ ఏమైనా ఫోన్లో పెట్టేసి దాన్ని పెడితే నీకు ఏ సరుకులు ఇస్తున్నారో ఈ నెలలో, పంచదార ఇస్తున్నారా, కందులు ఇస్తున్నారా, శనగపప్పు ఇస్తున్నారా, ఇవన్నీ కూడా డేటా వస్తుంది. పంచదార ఇచ్చినా ఏది ఇచ్చినా ఆ నెలలో మీ కోటా ప్రకారం మీకు ఇచ్చి తీరాలి. ఇది తీసుకెళ్తే అతను ఆ కార్డు పెట్టి ఆ సరుకులు ఇవ్వాలి. ఆ పెట్టిన సరుకులన్నీ మీకు రావాలి. గతంలో ఏంటి ఇలా లేనందువల్ల సరుకులు నల్లబజార్కి వెళ్ళి ఆఫ్రికా దేశాలకు వెళ్ళిపోయి బియ్యం అంతా కూడా. మళ్ళీ రైతు పాస్ పుస్తకాలు కూడా వస్తున్నాయి. మళ్ళీ దాని మీద కూడా ప్రభుత్వ ముద్ర ఉంటుంది. భూములన్నీ సర్వే చేసి ఆ భూములన్నీ వివరాలన్నీ ఖచ్చితంగా ఇచ్చి నీ ఆస్తి ఎవరు కొట్టేయకుండా ఆయన ఒక టైటిల్ యాక్ట్ తెచ్చాడు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని, మీ భూములు కొట్టేయడం కోసం. చంద్రబాబు గారు రావడంతో దాన్ని రద్దు చేశారు. రద్దు చేసి నీ ఆస్తి నీకు ఉండేలాగా చేసి వాళ్ళు సర్వే చేస్తున్నారు. సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు అంతా మొత్తం సర్వే అయిపోతుంది. ఏ ఆస్తి ఎక్కడ ఎవరిదో అంత డీటెయిల్, ఇంకోళ్ళు అన్యాక్రాంతం కాకుండా డేటా వస్తుంది. ఇలాగే ఇస్తారు. ఆ కార్డు కూడా పాస్ పుస్తకం లాగానే వస్తుంది.
పాస్ పుస్తకాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. ఇవాళ ఒకటి మన మండలంలో 59 షాపులు ఉన్నాయి. కాకపోతే దీంట్లో 2-3 చిన్న చిన్న లోటుపాట్లు కూడా ఉన్నాయి. ఎందుకంటే కొన్ని షాపుల్లో 300, 500 ఉన్నాయి, కొన్ని షాపుల్లో 1500, 1800 కూడా ఉన్నాయి. దగ్గరగా ఉండాలి. ఇప్పుడు మేము కోరేది ఏంటంటే ఇంటికి దగ్గరగా రేషన్ షాప్ ఉంటే మనం తెచ్చుకుంటాం. మొన్నదాకా ఇంటింటికి అన్నారు, ఇంటింటికి రాలా, బళ్ళు పెట్టారే కానీ రోడ్డు మీద ఆ సమయానికి వెళ్తే ఇచ్చినట్టు లేకపోతే పోయినట్టు లెక్క. ఇప్పుడు అలా కాదు, మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ షాప్కి వెళ్ళి ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. నిర్దిష్ట లక్ష్యం ప్రకారం మనం అన్ని సరుకులు తెచ్చుకోవచ్చు కొట్టుకెళ్ళి. అది దగ్గరగా ఉండేలాగా చెప్పాం. చిన్న సమస్య చెప్తే అది కూడా రెవెన్యూ అధికారులకు తెలియజేశాం. కొద్ది రోజుల్లో మార్పు అవుతుంది, 59కి మార్పు అవుతుంది. ఎక్కడైతే ఎక్కువ కార్డులు ఉన్నాయో వాటిని తగ్గించి రెండో షాప్ కూడా ఏర్పాటు చేసి కొంచెం మీ ఇళ్ళకి దగ్గరగా ఉండేలాగా చేయమని కోరాం.
తర్వాత విజయదుర్గ గారు. అదే సార్, సౌజన్య గారు ఎవరు? మీరేనా అమ్మా సౌజన్య? తర్వాత వెంకటలక్ష్మి గారు లైన్లోనండి, వస్తే అండి గమ్మున రావాలండి. వెంకటలక్ష్మి గారు, లక్ష్మి గారు.